Hello అండి, welcome back to my channel Jaanu's kitchen world.
Pesarattu upma combination ever green కదండి. పెసరట్టు మెత్తగా ముద్దలా అయిపోకుండా క్రంచీగా వచ్చేలాగా పెసరట్టు బ్యాటర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అట్లానే దీనికి కాంబినేషన్గా ఉప్మాను కూడా ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. ఉప్మా అంటే మనం డైలీ ఇంట్లో వేసుకునే ఉప్మాలా కాకుండా కాస్త పల్చగా ఉండాలండి ఉప్మా. ఆ ఉప్మాను కూడా నేను ఎలా ప్రిపేర్ చేయాలో నేను ఈ వీడియోలో పూర్తిగా చూపించేస్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా పెసరట్టు బ్యాటర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికోసం నేను ఒక గ్లాస్ వరకు పెసలు తీసుకున్నానండి. ఈ పెసల్ని నీట్గా కడుక్కొని మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఏడెనిమిది గంటల వరకు నానబెట్టుకోవాలి. నేను ఓవర్ నైట్ నానబెట్టేశానండి, మార్నింగ్ చూపిస్తున్నాను. ఇప్పుడు మనం ఒక గ్లాస్ పెసలు తీసుకున్నాం కదండి, అదే గ్లాస్తో పావు గ్లాస్ వరకు బియ్యం తీసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల వరకు మినపప్పును కూడా తీసుకోండి. ఒట్టి పెసర్లతోనే కనుక మనం బ్యాటర్ ప్రిపేర్ చేసుకున్నామంటే దోశలు ముద్ద ముద్దగా వస్తాయండి. అలా కాకుండా ఇలా కొన్ని బియ్యం కూడా యాడ్ చేసుకున్నామంటే దోశలు క్రంచీగా వస్తాయి. ఇవి నేను ఓవర్ నైట్ నానబెట్టేశానండి. గ్లాసు పెసలకి పావు గ్లాసు రైసు, రెండు టేబుల్ స్పూన్ల వరకు మినపప్పు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా పెసర్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీ తగినట్లుగా వాటర్ పోసుకొని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel and support me. చూసారా, మనకి ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇదే విధంగా మిగిలిన పెసల్ని బియ్యాన్ని కూడా మెత్తగా మిక్సీ పట్టుకుని బౌల్లోకి యాడ్ చేసుకోండి. మిక్సీ గిన్నెకి అడుగున కొంచెం పిండి మిగిలిపోయిందండి. నేను కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని దాన్ని కూడా ఈ బ్యాటర్లోకి వేసుకుంటున్నాను. ఇప్పుడు టేస్ట్కి తగినట్లుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ బ్యాటర్ మొత్తం కలిసేలాగా గెరటితో మంచిగా కలుపుకోవాలి. బ్యాటర్ కన్సిస్టెన్సీ చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నాను. ఈ విధంగా ఉండాలి. మరీ పలుచగా ఉండొద్దు, మరీ గట్టిగా కూడా ఉండొద్దు. ఇప్పుడు ఒక చిన్న ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర వీటిని సన్నగా కట్ చేసుకుని మిక్స్ చేసుకుని పక్కన ఉంచుకోండి. ఇది మనం దోశ వేసేటప్పుడు దోశ మీద వేసుకుందాం. ఇప్పుడు పెసరట్టు మీదకి ఉప్మా రెడీ చేసుకుందాం. ఉప్మా కోసం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్తంత హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసుల్ని యాడ్ చేసుకోండి. పోపు దినుసులు ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు సన్నగా తరుక్కొని యాడ్ చేసుకోండి. అట్లనే ఒక రెమ్మ కరివేపాకును కూడా యాడ్ చేసుకుని ఉల్లిపాయ కాస్తంత మెత్తబడితే సరిపోతుందండి, ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. నేను ఒక గ్లాస్ రవ్వతో ఉప్మా చేయాలనుకుంటున్నాను. చూడండి, ఆ గ్లాస్తో ఒక గ్లాస్ రవ్వ తీసుకుంటున్నాను. దానికి నేను నాలుగు గ్లాసుల వరకు వాటర్ పోసుకుంటున్నాను. పెసరట్టు మీద వేసే ఉప్మా కాసంత పలుచగానే ఉండాలండి, అందుకే గ్లాస్ రవ్వకి నాలుగు గ్లాసుల వాటర్ తీసుకుంటున్నాను. ఈ వాటర్లోకి టేస్ట్కి తగినట్లుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఒకసారి గెరిటతో కలుపుకొని ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని మూత పెట్టి ఈ వాటర్ని తెరలకాగనివ్వండి.
వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా వాటర్ మరుగుతూ ఉండగా మూత ఓపెన్ చేసుకొని ఫ్లేమ్ని లోలోకి టర్న్ చేసుకొని కలుపుకుంటూ రవ్వని యాడ్ చేసుకోండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఆ విధంగా ఒక చేత్తో రవ్వని యాడ్ చేసుకుంటూ ఇంకో చేత్తో కలుపుకోవాలి, లేదంటే రవ్వ ముద్ద కట్టేస్తుందండి. రవ్వ ఉడుకు పట్టే వరకు కలుపుతూ ఉండాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఆ విధంగా ఉడుకు పట్టిన తర్వాత ఫ్లేమ్ని లోలోనే ఉంచుకొని మూత పెట్టి ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు ఉడికించుకోండి. త్రీ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇలా పల్చగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఉప్మా చల్లారుతున్న కొద్దీ కాస్తంత గట్టి పడుతుంది కదండి, అందుకని కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకుని పక్కన ఉంచుకోవాలి. మనం ముందుగానే ఉప్మాని గట్టిగా చేసుకున్నామంటే ఈ ఉప్మా అనేది పెసరట్టు మీద స్ప్రెడ్ అవ్వదండి. అందుకనే పల్చగానే చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకుని పక్కన ఉంచుకోండి వేడిపోకుండా. ఇప్పుడు పెసరట్టు కోసం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని ప్యాన్ మీడియం హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఒక గెరటి పిండి వేసుకోండి. చక్కగా స్ప్రెడ్ చేసుకోండి దోశలాగా. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. మనం బియ్యం వేసాం కాబట్టి మనకి ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా వస్తుందండి పెసరట్టు. వీలైనంత పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. మనం కట్ చేసి పక్కన ఉంచుకున్నాం కదండి ఆనియన్ పచ్చిమిర్చి ముక్కలు. ఇప్పుడు వాటిని తీసుకొని కొద్దిగా పైన స్ప్రింకిల్ చేసుకోండి. పెసరట్టు మీద తడంతా ఆరిపోయిన తర్వాత ఇప్పుడు ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలి. పెసరట్టుకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. అట్టు క్రంచీగా కావాలి అనుకుంటే కాస్త ఆయిల్ ఎక్కువే వేసుకోవాల్సి ఉంటుంది. ఫ్లేమ్ని లో టు మీడియంలోనే ఉంచుకొని దోశని మంచిగా కాల్చుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఉప్మాని కొద్ది కొద్దిగా తీసుకొని మనం పెసరట్టు మీద స్ప్రెడ్ చేసుకోవాలి. దోశ పూర్తిగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే ఉప్మాని స్ప్రెడ్ చేసుకోవాలండి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా దోశ మొత్తం ఈ ఉప్మాని స్ప్రెడ్ చేసుకోవాలి. ఉప్మా వేసిన తర్వాత కూడా దోశని ఒక నిమిషం వరకు ఫ్రై చేసుకొని ఆ తర్వాత మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవడమేనండి. చూడండి, దోశ ఎంత మంచిగా ఫ్రై అయ్యిందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఇలా రెడీ చేసుకున్న పెసరట్టు ఉప్మాని అల్లం చట్నీతో కనుక సర్వ్ చేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. అదే చేత్తో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.